రైట్, కార్తీక పౌర్ణమి సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. పుణ్యస్నానాలు ఆచరించి ఉదయం నుంచే భక్తులు ఆలయాల్లో కార్తీక దీపాలు వెలిగించారు. తెల్లవారుజాము నుంచే శివాలయాల్లో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. రైట్, తెలుగు రాష్ట్రాల్లో కార్తీక పౌర్ణమికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా ప్రతినిధి రజిత అందిస్తారు లైవ్ లో. రజిత.
ఎస్ సువర్ణ, కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము నుంచే కూడా శైవ ఆలయాలకు భారీ ఎత్తున భక్తులు తరలి వస్తూ ఉన్నారు. కార్తీక పౌర్ణమి అంటే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక మాసం అంతా కూడా శివకేశవులను ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోతాయనే నమ్మకంతో భారీ ఎత్తున అయితే భక్తులు ఆలయాలకు తరలి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి విశిష్టమైనటువంటి ప్రత్యేకత ఉంటుంది. భక్తులంతా కూడా తెల్లవారుజాము నుంచే ఉదయాన్నే లేచి తలస్నానాలు ఆచరించి ఇంటి వద్ద తులసి మొక్కకు పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఆలయాలకు తరలి వచ్చి ఆలయంలో శివకేశవులకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచే భారీ ఎత్తున కూడా ఆలయాలకు భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆలయాలకు తరలి వచ్చి ఆ శివకేశవుల దర్శనాన్ని చేసుకొని ఆ శివకేశవులకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి ఇక్కడ దీపాలను వెలిగించి కూడా ఈ కార్తీక పౌర్ణమిని నిర్వహించుకుంటున్నారు. ఇక్కడ ప్రజెంట్ మనము హబ్సిగూడలో ఉన్నటువంటి శివాలయంలో ఉన్నాము. ఇక్కడ మనతో పాటు ఆలయ చైర్మన్ కూడా ఉన్నారు. వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, కార్తీక మాసంలో ప్రత్యేకమైన పూజలు జరుగుతుంటాయి. కార్తీక పౌర్ణమి ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి? వస్తున్నటువంటి భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
వచ్చిన భక్తులకు ఏది లేకుండా కరెక్ట్ చేస్తున్నాము. బాగా రద్దీగా ఉన్నా కూడా మేము అందరినీ కొడగొట్టుకొని చేస్తున్నాము. ఇది పంతులు గారు ఓసారి.
సార్, పంతులు గారు మీరు చెప్పండి, అసలు కార్తీక పౌర్ణమి విశిష్టత ఏంటి? ఈ రోజు ఎలాంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి? ఈ పూజలు చేయడం వల్ల ఎలాంటి పుణ్యఫలం లభిస్తుంది?
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకు అందరికీ కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులే అమ్మా నాన్న. కనుక మరి కార్తీక మాసములో ఎవరైతే శివునికి అభిషేకం చేస్తారో వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అంటే కోటి జన్మల పుణ్యం చేస్తే మాత్రమే శివభక్తునిగా అవుతాడట. కనుక మన యొక్క పాపాలను హరించి మనం కోరుకునే ఎం ఎం కామయతే మర్త్యః, మనుష్యులు ఏ ఏ కోరికలు కోరుకుంటారో ఆ కోరికలు తప్పకుండా శివునికి ఆ యొక్క అభిషేకం చేసినట్లయితే ఆ పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సదా ఎల్లకాలము ఉంటారని. కాబట్టి తప్పకుండా ఆ యొక్క కార్తీక మాసంలో అభిషేకం చెయ్యాలి. శుభం భూయాత్, లోక కళ్యాణమస్తు, సర్వత్ర జై భవేత్. జగదంబానిదే శివో రక్షతు. ఈ ప్రపంచములో ఆ పరమేశ్వరుని దానించిన వారికి మరి ఆ యొక్క అగ్ని కూడా మంచవుతుందట, విషము దివ్యాహారం అవుతుందట, ఆ యొక్క పర్వతము పరుపులాగా మారిపోతుందట. ఆ పరమేశ్వరుని ఎవరైతే కొలుస్తారో వారికి ఆ యొక్క శరణం లేదు. కాబట్టి తప్పకుండా కార్తీక మాసంలో మహాకాళీశ్వర, మహాకాళీ సమేత మహాకాళీశ్వర దేవాలయములో కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారమైనటువంటి ఆ పరమేశ్వరునికి అందరము కూడా సదా వేడుకోవాలి. శుభం భూయాత్, సర్వత్ర విజయీ భవేత్. జగదం.
సార్, మీరు చెప్పండి, ఎలా జరుగుతుంది ఇక్కడ పూజా కార్యక్రమము? కార్తీక మాసం అంటే ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు, ఎలాంటి కార్యక్రమాలు?
ఈ టెంపుల్కు ఒక ప్రత్యేకత ఉన్నది. మా గురుగారు వేదాంత నరసింహమూర్తి గారు ఇది ఆయన ఈ గుడి నిర్మించాడు. ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ పూజా కార్యక్రమం బాగా జరుగుతుంది. ఇక్కడ నవరాత్రులు కానివ్వండి, మరి కార్తీక మాసం కానివ్వండి, ఈ శివాలయానికి కూడా ఈ లింగం వేరే ఒక బయట నుంచి తెచ్చారు లింగాన్ని కూడా. దీనికి ఒక ప్రత్యేక విలువ ఆయన ఉన్నది. కాబట్టి ఇక్కడ అనేక భక్తులు వస్తారు. ఇక్కడ నుంచి పొద్దున చూసుకుంటే 5 గంటలకు మొదలైంది అభిషేకం. 5 నుంచి ఇప్పుడు 12 గంటల దాకా జరుగుతుంటది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశాం.
కార్తీక మాసంలో శివకేశవులకు అభేదమైన పూజలు జరుగుతూ ఉంటాయి. అంటే కార్తీక దామోదర అని అంటారు. విష్ణువుకి మహాశివునికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అంటే కార్తీక మాసంలో శివుడికి పూజలు చేసినా కూడా విష్ణువు ప్రీత్యార్థమే చేస్తూ ఉంటారు. చాలా మంది కూడా కార్తీక మాసం అంటే శివ పూజలే గుర్తొస్తుంటాయి. కానీ కార్తీక మాసంలో శివ కేశవులకు కూడా సమానంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి కార్తీక మాసంలో దీపాలు వెలిగించే సకల పాపాలు నెరవేరుతాయి. సంవత్సరం అంతా పూజలు నిర్వహించినటువంటి పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి భారీ ఎత్తున భక్తులు వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. Suvarna.
Right, thank you for the updates Rajitha.